సుమన్ శెట్టి గారితో కలిసి భరణి గారు చేసిన ఓ పనికి పాపం తనూజ నాగార్జున గారి ముందు బుక్ అయిపోయిందని చెప్పాలి. ఏంటమ్మా నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఎవరినైనా మ్యానిపులేట్ చేయమని సపోర్ట్ కోసం అడిగావా అంటే ఇక కింగ్ నాగార్జున గారికి తనూజ లేదు సార్, నా ఆట చూసిన వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారని ఈ ఇంట్లో చాలామందిని నాకు సపోర్ట్ చేయమని కూడా నేను అడగలేదు, ఇంకా మ్యానిపులేట్ చేయమని నేనెందుకు అడుగుతానంటూ తనూజ చెప్పేసరికి సరే అమ్మా నువ్వు కూర్చో అంటూ సుమన్ శెట్టి గారిని భరణి గారిని లేపి కింగ్ నాగార్జున గారు సుమన్ శెట్టి గారు భరణి గారి మాటలకి మీరు మ్యానిపులేట్ అయ్యారా అంటే లేదు సార్ నేను అవ్వలేదు అంటూ సుమన్ శెట్టి చెప్తారు. అప్పుడు సంచాలక్ డెసిషన్ ఏదో ఫైనల్ డెసిషన్ అదే అంటే సంచాలక్ ఓన్గా డెసిషన్ తీసుకోవాలి కదా, భరణి గారు మీరెందుకు తనూజాని కెప్టెన్ చేయాలని సంచాలక్కు ఎక్కడ లేని ఐడియాలు ఇస్తున్నారు, సంచాలక్కి మనం ఐడియాస్ ఇవ్వడం తప్పని మీకు తెలీదా, మనం హౌస్లో నచ్చిన కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేయొచ్చు అంతవరకే, కానీ సంచాలక్కి ఇది చెయ్యు అది చెయ్యు అంటూ ఆర్డర్లు పాస్ చేసే రూల్ ఇక్కడ ఎవరికీ లేదు అంటూ పాపం భరణి గారిని ఈ వారం కూడా కింగ్ నాగార్జున గారు గట్టిగానే ఇచ్చుకున్నారట. అయితే కింగ్ నాగార్జున గారు ప్రతి వారం కూడా సేఫ్ గేమ్ ఆడొద్దంటూ భరణి గారికి చెప్తూనే వస్తున్నారు. అయినా భరణి గారు ఎక్కడో ఏదో కన్ఫ్యూజన్లో ఉంటూ టాస్క్లు ఆడలేక హౌస్లో సరిగ్గా ఉండలేకపోతున్నారని చెప్పాలి. మరి మీకేమనిపిస్తుంది భరణి గారి ఆటపై?